Q9 న్యూస్కు స్వాగతం. దెబ్బతిన్న పంటలను పరిశీలించిన రూరల్ ADA ప్రదీప్ కుమార్. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని గత 3 రోజులుగా కురిసిన వర్షాలకు దెబ్బతిన్న పంటలను Nizamabad rural ADA P Pradeep Kumar పరిశీలించడం జరిగింది. మండలంలోని చిమన్పల్లి గ్రామంలో పరిశీలించారు. మండలంలోని సుమారు 350 ఎకరాల పంట నష్టం ఉండవచ్చని ప్రాథమిక నివేదిక ఇవ్వడం జరిగింది. వరి 300 ఎకరాలు, మొక్కజొన్న 50 ఎకరాలు పరిశీలించిన వారిలో Nizamabad rural ADA P Pradeep Kumar, Sirikonda MEO T Narsaiah, AEO Nikhil తదితరులు పరిశీలించిన వాళ్ళలో ఉన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.